ప్రార్థన చేస్తున్నాం. ప్రభువారు ఈ బిడ్డను బాగు చేస్తులాగిన, ఈ ప్రభువారు ఈ యొక్క బిడ్డకి మంచి స్వస్థతనిచ్చి ఆరోగ్యమునిచ్చి తన యొక్క సమస్యలన్నింటినీ తీర్చులాగిన మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన. దయమయుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవానికి వందనాలు. ప్రభా, ఏడుకొండల బ్రదర్ నిమిత్తమే మేము ప్రార్థిస్తున్నాం. ప్రభా, బిడ్డ నిమిత్తమై ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రభా, బిడ్డ అనేకమైన సమస్యల చేతను, అనేకమైన ఇబ్బందుల చేతను, అనేకమైన ఇరుకుల చేతను బాధపడుచున్నాడు. ప్రభా, బిడ్డ యొక్క ఆరోగ్యమును నువ్వు బాగు చేయండి తండ్రి. ప్రభా, మేము ప్రార్థిస్తుంటుండగా కార్యము జరిగించే గొప్ప దేవుడు నీవే కనుక ప్రభా, ప్రభా యొక్క బిడ్డ నీవు ఈ యొక్క ఉదయకాల ఈ యొక్క సాయంకాల సమయం ముందు బిడ్డను నీవు ముట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. ప్రభా, బిడ్డను ప్రభా నడినెత్తి నుండి అరికాల వరకు సంపూర్ణంగా నీవు బాగు చేయండి దేవా, నీకు వందనాలు. పని చేయబడుతున్న ప్రతి అంధకార దురాత్మ శక్తులను యేసు నామములో మేము గద్దిస్తున్నాం దేవా, నీకు వందనాలు. నీవిచ్చిన అధికారము చొప్పున మేము ప్రార్థిస్తుంటుండగా, నీవిచ్చిన అధికారము చొప్పున మేము ప్రార్థిస్తుంటుండగా, అది ఎటువంటి అనారోగ్యమైన, ఎటువంటి వ్యాధి బాధ అయినా, ఎటువంటి సమస్య అయినా, ఎటువంటి ఇబ్బంది అయినా, ఎటువంటి ఇరుకైనా యేసు నామములో ఇప్పుడే ప్రభా అది ఇప్పుడే వదిలిపెట్టి పోవును గాక అని ప్రభా మేము ఆజ్ఞాపిస్తూ ఉంటుండగా తండ్రి, ప్రభా బిడ్డను నీవు బాగు చేయండి తండ్రి. ప్రభా బిడ్డకి నీవు ఆరోగ్యమును దయచేయండి ప్రభా. ప్రభా బిడ్డ చుట్టూ నీ దేవదూతల కంచి కాపుదల దయచేయండి ప్రభా. ప్రభా బిడ్డ ఏమైతే అడుగుచున్నాడో, ప్రభా ఏమైతే సమస్యల చేత బాధపడుచున్నాడో తండ్రి, ప్రభా సంఘముగా మేమందరము ప్రార్థిస్తుంటున్నాం. ప్రభా సంఘముగా మేము ప్రార్థిస్తే సంఖ్యలు విడిపించబడతాయని ప్రభా నీ యొక్క వాగ్దానము సెలవిస్తున్నది. ప్రభా బిడ్డ చుట్టూ ఎటువంటి సంఖ్యలు ఉన్నా, ఎటువంటి బంధకంలో ఉన్నా, ఎటువంటి అనారోగ్యంలో ఉన్నా యేసు నామములో లయపరచండి దేవా, నీకు వందనాలు. నీ నామమునే మహింపరచుకోండి ప్రభా. బిడ్డ నీ కొరకు సాక్షిగా నిలవబడడానికి సహాయం చేయండి. ఈ బిడ్డ కుటుంబాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని నడిపించండి ప్రభా. బిడ్డకి ఏమైతే అవసరతలు ఉన్నాయో సమస్తమును ఎరిగిన దేవుడు ప్రభా, మేము ప్రార్థన మాత్రమే చేయగలము కానీ కార్యము జరిగించే దేవుడు, అద్భుతములు జరిగించే దేవుడు, సూచక క్రియలు జరిగించే దేవుడు, స్వస్థతలు జరిగించే దేవుడు, సమస్తమును చేసే గొప్ప దేవుడు నీవే కనుక ప్రభా.